మొంథా తుఫాన్ నుంచి ఆస్తి ప్రాణ నష్టం వాటిల్లకుండా CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి nara lokesh, ఇతర మంత్రులు ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షించారు. అన్ని శాఖల ఉద్యోగులకు సెలవులు రద్దు చేసి ప్రజలకు సేవలందించేలా ఆదేశాలిచ్చారు. ఈ నేపథ్యంలో తుఫాన్ తీరం దాటే వరకు ఆర్టీజీఎస్ కేంద్రంలోనే మంత్రులు అనిత, నారాయణతో కలిసి లోకేష్ ఎప్పటికప్పుడు సమీక్షించారు. అర్ధరాత్రి 12 గంటలకు ఆర్టీజీఎస్ ఉన్నతాధికారులతో లోకేష్ తుఫాన్ తీవ్ర ప్రభావంపై చర్చించారు. తుఫాన్ ఎక్కడెక్కడ తీవ్ర ప్రభావం చూపుతున్నదో తెలుసుకుంటూ ఆయా ప్రాంతాల ప్రజాప్రతినిధులు అలాగే అధికారులతో లోకేష్ మాట్లాడుతూ సహాయ సహకారాలు అందించడంపై దిశానిర్దేశం చేశారు. పునరావాస కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని అధికారులని ఆయన ఆదేశించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో నేల కొరిగిన చెట్లు, విద్యుత్ స్తంభాలను తొలగించి విద్యుత్ పునరుద్ధరణ చర్యలకు ఆదేశించారు. ముఖ్యంగా తుఫాన్ తీరం దాటే సమయంలో అప్రమత్తంగా ఉండాలని ఉన్నతాధికారులను ఆయన ఆదేశించారు. అనంతరం ఆర్టీజీఎస్ కేంద్రంలోనే nara lokesh రాత్రికి బస చేశారు. ప్రజలు కష్టాల్లో ఉంటే మాకెందుకంటూ అవెంజర్స్ సినిమాలకు వెళ్లే జగన్ లాంటి నేతలున్న ఈ కాలంలో గ్రౌండ్లోనే పనిచేస్తూ నిరంతరం వాళ్ల కోసమే పనిచేసే లోకేష్ లాంటి లీడర్స్ ఉండటం మన అదృష్టం.